అంటే ఇప్పటికి మళ్ళీ మనం వచ్చేసి మూడు రోజులు అయింది. మోసి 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 భుజమంతా అదే ఇది పాపం. కాబట్టి అలా అరగాకుండా ఉండాలని మన పెద్దలు ఇక్కడ సుబ్బయ్య గారు, సుబ్బమ్మ గారు కూడా వారు ఈ యొక్క నీళ్ళ ప్యాకెట్లు వచ్చేసి మనందరికీ తాగడానికి సహాయం చేసి ఉన్నారు.
మల్లన్న
వారిని వారి కుటుంబాన్ని సర్వవేళలా ఆ యొక్క పరమేశ్వరుడు అక్క దేవతలు క్షేమంగా చూస్తారని మనం కోరుచున్నాం.
వదినా వదినా
ఫోటోలు తీయాలంటమ్మా, దిగు కావాలమ్మా తొందరగా. ఏ కృష్ణ ఉత్తరాజు నుంచి పోయి పొరమలో కూర్చున్నాడు. మా అక్కడ గురక్కను వేసుకుపోయి పోరమని కూర్చున్నాడు. మేమేం చేయాలా? శివసముద్రం అంటే ఎత్తు మనుషులు కందానే అన్నారు. కాబట్టి రావాలా కృష్ణ, బా రావాలా నాగన్న గారికి నువ్వు కూడా ఇద్దరు. ఆహా
మల్లన్న అన్న
మీరు ఎప్పుడే ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము వచ్చినా లేకపోయినా తోడు ఉండి మాతో నడిచి మా ఎమ్మటి వచ్చి పని చేసి అలిసిపోతా ఉంటారు పాపం. వీళ్ళకు రేపు పొద్దున కూలి ఇస్తారు. ఎండ ఎండాకాలం మంచిదే మరి. ఆహా! నువ్వే రావాలి. వారికి మా యొక్క గురువు గారు కోనరాజుపల్ల ఇప్పుడు ఏడు వందలు పూర్వం కల్లా అంటే పూర్వం నెల్లు పెరుగుతున్నాడు, కోనరాజుపల్లి ఎవరు వచ్చిండు, ఆడ అన్ని ఉన్నాయి. కాబట్టి ఆయన మనస్ఫూర్తిగా ఆ యొక్క ఈశ్వరుడు అక్కదేవతలు వారిని ఎల్లకాలము చల్లగా చూడాలని కోరుకుంటూ పూలదండ వేసి సెలవుతో.
చరిత్ర తీసుకున్న సిద్ధయ్య వారిని ఈరోజు మల్లి గారు మనస్ఫూర్తిగా వారికి శాలువతో సన్మానించి పూలదండతో వారిని ఆహ్వానించడం జరుగుతున్నది. ఇప్పుడే కాదు, ఈ ప్రతి సంవత్సరం.
అమ్మా, ఇటు చూడమ్మా జ్యోతి.